వేణు సార్ నేను బయలుదేరుతున్నాను దాసాంకల్ ఈ పార్సల్ డెలివరీ ఇచ్చేయాలండి అడ్రస్ ఇక్కడ ఉంది ఓకే పార్సలా ఏ ఫ్లోర్లో పన్నెండు బి ఏం అదృష్టం ఇది కరెంట్ లేదు జనరేటర్ ఏదో ప్రాబ్లం నాకు ఇవ్వు కరెంట్ వచ్చాక ఇచ్చేస్తాను సరే వాళ్ళు సార్ అడుగుతాను అడుగు సార్ నేను హోటల్ నుంచి పార్సల్ తీసుకొచ్చాను ఎక్కడున్నావు నువ్వు కింద ఉన్నాను సార్ బైక్ తీసుకురా కరెంట్ లేదు సార్ లిఫ్ట్ వర్క్ చేయట్లేదు కరెంట్ వచ్చాక సెక్యూరిటీ అతను తెచ్చిస్తే ఓకేనా సార్ లిఫ్ట్ పని చేయకపోతే ఏంటి జనరేటర్ ఆనవుద్దా షార్ట్ సర్క్యూట్ అయిందన్నా టైం పట్టింది సరే కొంచెం త్వరగా చెప్పు

నేను పార్క్ చేస్తాను ఏంట్రా అక్క నాకు బాగలేదు అక్క దొరకా మెడికల్ కాలేజ్ రా నానికి ఏమో తెలియదు నేను అమ్మ అప్పుడక్కడికి వెళ్తున్నాను

రే హార్ట్అక్ అక్క నువ్వు వెళ్ళక్క నేను నాన్న అలా చూడలేను ఏంటి కొద్దిసేపటి క్రితం ఫుడ్ డెలివరీ చేయడానికి వచ్చారు కదా అతను మా నాన్న నాన్న హాస్పిటల్లో ఉన్నారు మీరు పన్నెండు అంత మెట్లెక్కిచ్చారు కదా అది మాట్లాడడానికి వచ్చా అవునా పోయి కేసు పెట్టు మీ వల్ల ఒక వ్యక్తి ప్రాణాపాయ స్థితిలో ఉంటే కొంచెం కూడా బాధం పెట్టట్లేదా మీకు ఏంటి ప్రాబ్లం అక్కా బదర్ పోదాంరా మనుషులేనా మీరు అసలు ఇంత జరిగినా కూడా మీరు చేసిన కనీసం తప్ప అనిపించట్లేదా తప్పుపు నేర్పించడం కూర్చోవను హాయ్ ఏ గొడవ చేయకుండా వెళ్ళకి నీతో మాట్లాడడానికి రాలేదు ఇక్కడికి అర్థమైందా అక్క నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా నీకు నువ్వెవరైతే నాకేంటి మీకు కోప ఏదైనా ఉంటే వెళ్ళి ఇంట్లో వాళ్ళని చూపించుకోండి అక్క ప్లీజ్ ఒక పోలేదురా ఇరవై నాలుగు గంటలు గడిస్తే గానీ ఏం చెప్పలేమని డాక్టర్ గారు చెప్పారు ఆయనకేం కాకూడదు మేము మళ్ళీ ఇక్కడికి రాకూడదని ప్రార్థించండి ఎక్కడికి వెళ్తున్నారు సార్ మా నాన్న క్యాజువాలిటీ వాళ్ళు ఉన్నారు ముఖ్యమంత్రి గారు లోపల ఉన్నారు ఇప్పుడు అడ్డం కుదరదు పక్కన నిలబడండి హాస్పిటల్ ఎంట్రెన్స్ అయ్యి ఎక్కడికి రా పర్సు వెళ్ళకూడదు ఒకసారి చెప్తే నీకు అర్థం కాదు మనం చాలా సామాన్యులం సంజయ్ పలుకుబడి పదవి ధనం వీటిలో ఏ ఒక్కటైనా ఉంటేనే ఇక్కడ మనం బతకగలం నిన్న నువ్వే చూసాగా ముఖ్యమంత్రి వస్తే ఏం జరుగుతుందో ఉన్న సీనియర్ మోస్ట్ డాక్టర్స్ అందరు ఆయన చుట్టూ చేరారు పేషెంట్లకు ఏమైతే వాళ్ళకేంటి ఆ మన లాంటి వాళ్ళని తిట్టినా పడేసుకొట్టినా అసలు ఎవరు పట్టించుకోరు సంజయ్ నువ్వు కాలేజ్ మ్యాగజైన్లో రాస గుర్తుందా శక్తులన్నీ కూడా తీసుకొని పోరాడు లేదా కనీసం నిరసన వ్యక్తం చేయని ధైర్యం ఉందా నీకు ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా ఒక్క వాక్యం రాయగలవా నువ్వు ఒక ఫేస్బుక్ పోస్ట్ పెట్టు ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా ఎందుకు రా అంత భయపెడుతుందా ఇక్కడ ఏం జరుగుతుందో ఆయన తెలియద్దా నువ్వు దీన్ని ఊరికే వదిలేదు సంజయ్ మీ ఐడి నుంచి పోస్ట్ వద్దు ఒక ఫేక్ ఐడి క్రియేట్ చేద్దాం ఎవరు క్రాక్ చేయలేని స్ట్రాంగ్ పాస్వర్డ్ తో దొరికిపోతే దొరకకూడదు మొబైల్ లో పోస్ట్ చేయకుండా ఇక్కడికి వచ్చాం ఈ కేఫ్ సేఫ్ హాల్లో ఉన్న సీసీటీవీలు ఏవి వర్క్ చేయట్లేదు నువ్వు స్టార్ట్ చేయి పాస్వర్డ్ ఇలా టైప్ చేస్తున్నావు నీకైనా గుర్తుంటుందా పాస్వర్డ్ నాకు గుర్తుంటుంది నువ్వు ఒక స్ట్రాంగ్ మెసేజ్ టైప్ చేసి ముఖ్యమంత్రిని అడ్రస్సే రమ్య యూ క్యూప్ రైటింగ్ నేను వెళ్ళి మాట్లాడేస్తాను మనం బుక్ చేసుకున్న స్పాట్ లో వాళ్ళు పోస్ట్ అట్గించారు. నేను వద్దం చెప్పినా వినలేదు. కామర్స్ డిపార్ట్మెంట్ వాళ్ళవే. ఎంట్రో అయిపోయిందా? ఒకసారి చెక్ చేయండి. హ్ ఆదిరిపోయింది. అచ్చ అలా చూడకండి ఇదే లాస్ట్ డోస్ నేను ఇంకా బోన్ చేయలేను రా ఈ సలైన్తోనే కడుపు నిండిపోయింది సిస్టర్ నన్ను ఇంటికి ఎప్పుడు పంపిస్తారు రేపు డిస్చార్జ్ చేసేయచ్చు డాక్టర్ గారు రౌండ్స్కి వచ్చినప్పుడు డిసైడ్ చేస్తారు ఎలా ఉన్నారు నాన్న మందులు వేసుకోవాలంటే ఇంకా హడావిడే తినండి హలో నువ్వు ఆటోగ్రాఫ్లు ఇచ్చే స్టేజ్కి ఎదిగేసావు తెలుసా నువ్వు పెట్టిన పోస్ట్ వైరల్ అయింది రెండున్నర లక్షల వ్యూస్ మూడు వేల రెండు వందల షేర్స్ తిన్నావు సంజయ్ అవునా ఈ యోదాకి చాలా మంది అమ్మాయిల నుండి ఫ్రెండ్ రిక్వెస్ట్ వచ్చాయి నేను అందరినీ యాక్సెప్ట్ చేశాను చేయకుండా ఉండాల్సిందే ఓ నువ్వు ఇప్పుడే సెలబ్రిటీ అయిపోయావు ఏదైనా ప్రాబ్లం అవుద్దేమో ఏం ప్రాబ్లం అందరూ సపోర్ట్ చేస్తున్నారు ఇది రాష్ట్రంలో ఖచ్చితంగా అవసరమా అవుతుంది చూడు నువ్వేం టెన్షన్ పడకు ఆల్ ఇస్ వెల్ రమ్యా ఇప్పటికే ఆలస్యమైంది వెళ్ళి బోన్ చేయవే సరే ఉంటా మా ముసలు నష్టపెడుతుంది బాయ్ సార్ సడన్ గా మీటింగ్ అనేసరికి అందరూ కన్ఫ్యూజ్ అయిపోయారు నీ ట్రీట్మెంట్ అయిపోయిందా అయిపోయింది సార్ రెండు రోజులైంది ఓ వారం రెస్ట్ తీసుకొని జాయిన్ అయితే సరిపోయేదిగా అనవసరంగా ఎక్కువ స్ట్రైన్ అవ్వ సార్ జాగ్రత్తగా ఉండవు ఇదొక ఫేస్బుక్ పోస్ట్ మీరందరూ చూడాలి ఇతను అసలు సిసలైన యోధ ఇది నిన్న కలెక్టరేట్ ముందు జరిగిన లాఠీచార్జీ లాంటిది కాదు ఆదివాసీలు మొన్న చేసిన ధర్నా లాంటిది కూడా కాదు మనం ఇప్పుడు దృష్టి పెట్టాల్సింది ఈ విషయం మీదే కానీ సార్ అదొక అనామక పోస్ట్ సార్ ఊరు ఏం లేదు అలాంటి దానికి ఈ పోస్ట్ పెట్టింది కూడా ఒక మనిషే రాశాడో ముఖ్యమంత్రి ట్రీట్మెంట్ కోసం హాస్పిటల్ కుస్తే సాధారణ జనం బయటికి వెళ్లిపోవాలా పోలీసులతో దెబ్బలు తినాలా ఇదంతా చాలా క్లియర్ గా రాశాడు అతను ఇంతకంటే ఇంకేం క్రెడిబిలిటీ కావాలి శివయ్య కేవలం ఐడి నిజం కాదనే కారణంగా అతనంత వివరంగా రాసే నిజాలు అబద్దాలు అయిపోతాయా ఒక బార్బర్ కొడుకు ముఖ్యమంత్రి అయితే ఇదిగో ఇలాగే ఏడుస్తాయి ముఖ్యమంత్రి పేరు వింటేనే వణికి వాళ్ళు కొందరు ఇక్కడ అలాంటి వాళ్ళందరూ బయటికి వెళ్ళిపోవచ్చు బయట పెట్టే ధైర్యం లేకపోవడం వల్ల మాత్రమే సీఎంను విమర్శించడానికి ఎవరైనా ఇలా ఫేక్ ఐడియలు వాడుకోవాల్సిన దుస్థితి ఉంది రాష్ట్రంలో ఇది మనం చూస్తూ ఊరుకోవాలా సీఎం కిష్టం వచ్చినట్టు ఏం చెప్పినా ఏం చేసినా గుర్రెలా తలలోపడైన కదయ్యా జనం మనకు ఓట్లేసి గెలిపించింది ఇది చిన్న విషయం కాదు సాధారణ ప్రజల దుస్థితిది నిశ్శబ్దంగా వాళ్ళు చేసిన అభ్యర్థనిది మనం వాళ్ళ కదా నిలబడాల్సిందే రాష్ట్రం అంతా రాస్తారోకోలు ధర్నాలు చేద్దాం స్ట్రైక్ అనౌన్స్ చేద్దాం అట్టుడికి పోవాలి హే దీనికి కూడా స్ట్రైక్ అండ్ జయ ఆనంద్ ఇప్పటికే చాలా స్ట్రైక్లు చేశాం కేవలం ఫేస్బుక్ పోస్ట్ మనం ఈ ఇష్యూని యూజ్ చేసుకోవాల్సిందే లేకపోతే ఏమి ఇంటర్నేషనల్ ప్రాబ్లం ఉందని మనం సమ్మెకు పిలిపివ్వగలం ప్రతిపక్షంగా మనం ఎప్పుడు జనం పక్షాన్ని నిలబడి పోరాడాలి అది మర్చిపోవద్దు నేను చెప్పిన దాంట్లో మార్పేం లేదు ముఖ్యమంత్రి రాజీనామా చేయాలి